నమస్తే అండి, మీ పేరు?
రమణ.
ఆ, ఈసారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
ఈసారి అయితే ఇక్కడ cycle M L A ticket, M P ticket C M Ramesh గారు బీజేపీ.
um. ఓకే, ఎందుకు వేయాలనుకుంటున్నారు ఓటు?
పాలన మారాలనుకుంటున్నాం,
ఉమ్. పాలన చేంజ్ అవ్వాలి అంటే ప్రభుత్వమే చేంజ్ అవ్వాలనుకుంటున్నారు.
చేంజ్ అవ్వాలి, చేంజ్ అవ్వాలనుకుంటున్నాం.
దేనికోసం?
మారాలి అంతే ప్రభుత్వం.
ఉమ్. ఎందుకని నచ్చలేదంటారు?
మాకు ఆ పాలన నచ్చలేదు, ఈ పాలన ఎంచుకుంటున్నాం. నచ్చలేదు.
అయితే ఆయన పనితీరు ఎలా అనిపించింది మరి మీకు ఇన్ని సంవత్సరంలో?
Zero percent.
Zero percent.
Yes.
So మరి అభివృద్ధి కార్యక్రమాలు కూడా బాగానే చేపట్టారు కదా.
అలాగే అనుకుంటే మేమెందుకు జెండా పెట్టుకుని తిరుగుతాం?
ఉమ్.
అభివృద్ధి చేసేలా ఉంటే ఇంతమంది కుర్రోళ్ళు ఎందుకు తిరుగుతాం జెండా పట్టుకొని? ఏదో జాబ్ చేసుకుని వద్దాం కదా, అవునా కదా?
ఉమ్. ఉమ్.
ఏదైనా అభివృద్ధి చేసి ఉండి జాబులు ఉంటే ఎంతమంది కుర్రోళ్ళు ఎందుకు జెండా పెట్టుకుంటాం?
ఉమ్.
పెద్దోళ్ళు లాంటి వాళ్ళు, ముసలి లాంటి వాళ్ళు వస్తారు అక్కడికి.
ఉమ్.
ఏది కాకుండా ఒక కుర్రోడు జెండా పెట్టుకుని తిరుగుతున్నాడంటే ప్రభుత్వం మారకే కదా, ప్రభుత్వం బాగోకే కదా కొంతమంది కుర్రోళ్ళు వచ్చారంటే.
ఉమ్. ఓకే, ఎంప్లాయ్మెంట్ కూడా లేదంటారు.
ఎక్కడుంది చెప్పండి, ఎక్కడుంది?
ఉమ్. ఉమ్.
ఉండేలా ఉంటే ఎంతమంది కుర్రోళ్ళు ఎందుకు రాజకీయం చేస్తారు?
ఉమ్.
జాబ్ ఉండేలా ఉంటే ఒక జెండా పెట్టుకుని ఎందుకు రావాలా?
ఉమ్.
అది
మరి సంక్షేమ పథకాలు కూడా అమలు పరిచారు కదా బాగానే.
పదిహేను వేలు ఇస్తే సంవత్సరం సరిపోతుందా మీకు? మీకు ఎంత వస్తుంది శాలరీ?
ఉమ్.
మీకు ఎంత వస్తుంది? ఆహా, వన్ మంత్ శాలరీ ఎంత?
ఉంటుందిలేండి నా శాలరీ ఎంత.
టెన్ థౌజండ్ అనుకో.
ఉమ్.
సంవత్సరానికి బాధ ఏంటి? పదిహేను వేలు అనుకో.
ఉమ్.
సంవత్సరానికి పదిహేను వేలు మీకు టెన్, నెలకు టెన్ థౌజండ్ సరిపోతుందా?
ఓకే.
సరిపోతుందా పదిహేను వేలు మీకు?
ఉమ్. సో ఎంప్లాయ్మెంట్.
అలా ఒక ఫ్యామిలీకి పదిహేను వేలు ఎలా సరిపోతాయి?
ఉమ్.
సరిపోవు కదా. అదే జాబ్ వచ్చేలా అంటే ఎంతమంది కుర్రోళ్ళు జెండా పెట్టుకుని తిరగరు కదా.
ఉమ్.
ఎస్ సార్, అది అందుకని పాలన మారాలనుకుంటున్నాం.
ఉమ్. ఓకే. సో అందుకనే మీరు టీడీపీ రావాలనుకుంటున్నారు.
టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి రావాలనుకుంటున్నాం, ఓన్లీ టీడీపీ కాదు.
ఓకే, నమస్తే అండి, మీ పేరు?
అది.
తాతాజీ అండి.
రాధాజీ గారు, ఈసారి మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
ఇక్కడైతే ఏంటంటే ఎన్డీఏ కూటమికి వేయాలనుకుంటున్నానండి పాయకరావుపేటలో.
ఎన్డీఏ కూటమికి వేయాలనుకుంటున్నారు. ఎందుకు?
ఎందుకంటే ఈ రాష్ట్రంలోని రెండు వేల పంతొమ్మిదిలోని అందరూ కూడా ఒకసారి జగన్ చూడాలని జగన్ గెలిపించుకున్నారండి. చాలామంది ఓట్లు అంటే వేరే పార్టీ అయినప్పటికీ కూడా ఒకసారి జగన్ గారిని చూడాలని గెలిపించుకున్నారండి. కానీ ఆయన వచ్చిన కాడి నుంచి ఈ రాష్ట్రంలో అభివృద్ధి శూన్యం అండి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న యువతకి చాలామంది యువకులను చూసుంటారండి మీరు. ఇక్కడ ఉన్న యువతకి సరైన ఉద్యోగిత లేదండి, సరైన ఉద్యోగిత లేదు. ఎవరైతే ఇంటి పనుల మీద ఎవరైతే తాపీ మేస్త్రులు దానికి ఆనుకొని ఉన్న పరిశ్రమల మీద బతుకుతున్నారో వాళ్ళకి సరైన ఉపాధి అవకాశాలు లేవండి, సరైన రోడ్లు లేవండి. ఇక్కడైతే రాష్ట్రంలో గంజాయికి అలవాటు పడిపోయారండి. ఉద్యోగిత లేక ఏమీ లేక కొంతమంది జనాలు గంజాయి కూడా అమ్ముకోవడానికి తయారయ్యారండి. ఎందుకంటే దీనికి అంతటికీ కారణం జగన్మోహన్ రెడ్డి అండి. హండ్రెడ్ పర్సెంటేజ్. ఇంకోటి ఏదంటే చెప్పాలంటే ఎప్పుడైతే రెవెన్యూలో ఎప్పుడైనా సరే పాస్ పుస్తకాలు వచ్చాయనుకోండి, ఆ పాస్ పుస్తకాల్లో కూడా జగన్ ఫోటో వేసుకున్నారండి. ఎందుకంటే అది ఎప్పుడు ఈ రాష్ట్రంలో కానీ దేశ నాయకుల ఫోటోలు వేయలేదు, ఈవెన్ మోడీ గారి ఫోటో కూడా వేయలేదండి. కానీ జగన్ గారి ఫోటో వేసుకున్నారండి. ఇంతకన్నా దుర్భాగ్యమైన ప్రభుత్వం ఏరే ఏదీ లేదండి. ఎందుకంటే మళ్ళీ జగన్ వస్తే ఈ రాష్ట్రంలో జగన్ ఫోటోలు ఎలాగైతే పాస్ పుస్తకాలు వేసుకున్న మీద వేసుకున్నారో ఆ పాస్ పుస్తకాలతో పాటు ఆయన కూడా సగం వాటా ఉన్నట్టు మన ఆస్తులు కూడా ఖచ్చితంగా తాకట్టేడతారండి. ప్రతి ఒక్కరి మీద రెండు లక్షల భారం ఉందండి. ప్రతి పుట్టబోయే మనిషి మీద కూడా రెండు లక్షల భారం ఉందండి. అది ప్రతి ఒక్కరూ ఆలోచించుకొని ఎన్డీఏ కూటమి దిశగా, జనసేన టీడీపీ బీజేపీ కూటమి దిశగా ఈ రాష్ట్రంలో అందరూ హండ్రెడ్ పర్సెంట్కి ఎయిటీ పర్సెంట్ ప్రజలు ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తున్నారు.
ఓకే, ఎవరిని సీఎంగా చూడాలనుకుంటున్నారు?
సీఎంగా చంద్రబాబు నాయుడు గారిని ప్ర ఇంకా మనకేంటంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆటోమేటిక్గా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న అతను, ఆటోమేటిక్గా దానికి తోడు పవన్ కళ్యాణ్ గారి బలం చాలా బలమైన పార్టీ కాబట్టి బీజేపీ మోడీ గారిని కూడా ఇక్కడ ఈ రాష్ట్రంలో చాలామంది నమ్ముతున్నారు. ముగ్గురు కలిసి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో జనసేన టీడీపీ బీజేపీ ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ స్థాపించడం స్థాపించబోతున్నాం అండి.
ఈసారి మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
కూటమికి వేయాలనుకుంటున్నాం మేడం.
కూటమికి వేయాలనుకుంటున్నారు.
కూటమికి వేయాలనుకుంటున్నాం.
ఎందుకు?
కూటమి వల్ల ఇప్పుడు మంచివారు ఎక్కడుంటే అక్కడే రాజకీయాలు ఉంటాయి అన్నారు.
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారు, మోడీ లాంటి వారు, సిబిఎన్ చంద్రబాబు నాయుడు లాంటి వారు ఉన్నారు కాబట్టి మనది ఇంకా ఎలా ఉంది. అలాంటి నాయకులు పాలిస్తేనే మనకి ఇంకా మనకు అభివృద్ధి అనేది ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అమరావతి కానీ, రాష్ట్ర అభివృద్ధి కానీ, ఏదైనా ఎక్కడ కరప్షన్ ఉండదో అక్కడ జరుగుతుంది.
ఉమ్.
మోడీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ మచ్చలేని మా మనుషులు లాంటి వాళ్ళు. సో వాళ్ళు వెనకే మేము అందరం ఉంటాం.
ఉమ్.
మేము ఎవరైనా ఆయనకే చేస్తాం. ఎన్డీఏ కూటమి మాకు గెలవాలనుకుంటున్నాం.
అయితే మరి జగన్ పరిపాలన పనితీరు మీకు ఎలా అనిపించింది?
అందరికీ తెలుసు కదా మేడం, మళ్ళీ మేము చెప్ప పర్సనల్గా చెప్పొద్దు.
ఉమ్. ఉమ్.
సో అందరూ తెలుసుకొని జనగణమన అంటూ కూటమికి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
నా ఓటు కూడా ఎన్డీఏ కూటమికే వేస్తాం.
ఓకే, అయితే మరి ఏమంటారు, ఆ జగన్ పరిపాలనలో అభివృద్ధి లేదంటారా?
ఉంటే ఇంతమంది మాట్లాడను కదా మేడం, లేకే కదా అందరూ వస్తారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ప్రతి నా ఇప్పుడు మేము చదువుకున్న చదువుకున్న వాళ్ళు అందరూ ఎందుకు ఇలాగ బాబు రావాలి అని ఎందుకు అనుకుంటున్నాం అందరూ?
ఉమ్.
ఉంటే ఇలా రారు కదా, ఆయన వెనకతలే అందరూ అందరూ.
ఉమ్. ఉమ్.
సో అందరూ లేరు కాబట్టి మనం ఇలా మాట్లాడుతున్నాం.
ఉమ్.
సో అందరూ నా ఓటు కాదు, ప్రతి ఒక్కరు, ప్రతి యువకుడు, ప్రతి అక్క, ప్రతి చెల్లి, ప్రతి ఒక్కరు ఎన్డీఏ కూటమి గెలిపించి మనందరినీ మన ఎమ్మెల్యేగా అంతేగాని కూడా గెలిపించి మన కూటమిని బాగా అధికారంలోకి తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఉమ్. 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 ఆ.
అందరికీ చెప్పేది కూడా అది
ఓకే, మరి ఎంపీగా పోటీ చేయబోతుంది ఎవరో తెలుసా ఈసారి?
తెలుసండి, సీఎం రమేష్ గారు ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా ఆయన కూటమి సభ్యుడే.
ఆ, మరి ఆయనకి మీ ఓటు ఉండబోతుందా? ఉమ్, మరి ఆయన అభివృద్ధి చేస్తారని ఎలా నమ్ముతున్నారు?
ఆయన ఇప్పుడు మోడీ గారు ఉన్నారంటే, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారంటే, వాళ్ళిద్దరి మధ్య ఉన్నారంటే ఆ వ్యక్తిని చూసే వాళ్ళు ఇస్తారు.
ఉమ్. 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 ఉమ్.
సో అభివృద్ధి చెందుతనే ఆ పర్సన్ బట్టి మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.
ఉమ్.
సీఎం రమేష్ గారు మా అందరికీ తెలుసు.
ఉమ్.
సో మా అతనికి కూడా మేము ఆలోచించుకోవాల్సిన పని లేదు.
ఉమ్. నమస్తే సార్, మీ పేరు?
నా పేరు మధు అండి.
ఆ, మధు గారు, ఈసారి మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
మాది ఇక్కడ పాయకరావుపేట కాన్స్టిట్యున్సీ అండి, అనకాపల్లి జిల్లా.
ఉమ్, ఓకే. ఉమ్.
ఇక్కడ టీడీపీ తరపు నుంచి వంగలపూడి అనిత గారు నించున్నారు ఉమ్మడి అభ్యర్థిగా. అంటే జనసేన, బీజేపీ, టీడీపీ నుంచి వంగలపూడి అనిత గారు నించున్నారు.
ఉమ్. అవును. ఉమ్.
ఈసారి నేను ఆమెకి ఓటేద్దాం అనుకుంటున్నానండి.
ఎందుకు?
ఎందుకంటే మార్పు అన్నది రావాలి కదండి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి చూసాం వైసీపీ గవర్నమెంట్ ఏం చేసింది అన్నది అందరికీ తెలిసిందే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ ఎటువంటిది లేదు.
ఉమ్.
లాస్ట్ టైం ఇచ్చేసిన ఎమ్మెల్యే కింద చేసినటువంటి కంటెస్టెంట్ చేసిన గొల్లబాబురావు గారు ఇప్పుడు ఎంపీ కింద వెళ్ళిపోయారు.
హ్మ్.
ఇప్పుడు వేరే క్యాండిడేట్ని తీసుకొచ్చారు.
హ్మ్.
ముందున్న అభ్యర్థి ఏం చేయలేదు, ఇప్పుడు కొత్తగా వచ్చిన అభ్యర్థి ఏమైనా చేస్తారని గ్యారంటీ లేదు.
హ్మ్. ఓకే.
సో ఈవిడైతే మహిళ, ఎడ్యుకేటెడ్ పర్సను, చదువుకున్న వ్యక్తి ఈవిడ.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో కూడా ఈవిడ చేసిన అనుభవం ఉంది.
హ్మ్.
ఎవరో కొత్త వారిని చూసే కన్నా ఇంతకుముందు చేసిన ఆవిడని ఎంకరేజ్ చేయడం బెటర్ కదా అని.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే జగన్ ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే ఏం చెప్తారు మీరు?
పరమ చండాలంగా ఉందండి, అటు ఇటు కూడా కాదు, పరమ చండాలంగా ఉంది.
హ్మ్.
ఎందుకుంది అంటే ఆవిడ ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అనిత గారు రెండు వేల పద్నాలుగు టైంలో ఆవిడకి అంతగా రాజకీయం తెలియకపోయినప్పటికీ ఆవిడకున్న పరిధిలో ఆవిడ అభివృద్ధి చేయడానికి ట్రై చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఎమ్మెల్యేగా ఆవిడే అంత ఇచ్చేస్తే రాష్ట్రాన్ని పరిపాలించే ముఖ్యమంత్రికి ఎంత ఆలోచన ఉండాలండి?
హ్మ్. హ్మ్.
ఆయన ఎంతసేపు బటన్ నొక్కామా, పోస్టర్లు వేసామా, లేదంటే గోడలకు రంగులు వేసామా, బళ్ళకు రంగులు వేసామా, చెత్త మీద పన్ను వేసామా, ఇది తప్పితే ఆయన చేసిన అభివృద్ధి అంటూ ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది యాక్చువల్లీ వాళ్ళకి తెలుసు.
హ్మ్.
వైసీపీ వాళ్ళు ఏంటంటే ఏం చేయలేక ఈ ఎలక్షన్లో ఏదో విధంగా రావాలి, గెలవాలి, మళ్ళీ గవర్నమెంట్ని తీసుకురావాలనే ఉద్దేశంతో వాళ్ళు ఏదేదో మాట్లాడుతున్నారు. కానీ అభివృద్ధి అన్నది ఎక్కడా లేదని చెప్పేసి ఈవెన్ నేషనల్ మీడియాతో సహా చాలామంది ప్రశ్నించారు.
హ్మ్. హ్మ్.
దానికి వాళ్ళ దగ్గర సమాధానం లేదు.
హ్మ్. ఓకే.
ఈసారి కూడా వాళ్ళకే వేస్తే కనుక వలసలు పెరిగిపోతాయండి.
హ్మ్.
ఈ రాష్ట్రం నుంచి వేరే వేరే రాష్ట్రాలకు వలసలు పెరిగిపోతాయి.
ఓకే.
అలా పెరగకుండా ఉండాలి అంటే మళ్ళీ ఇక్కడ అభివృద్ధి జరగాలంటే ఇక్కడ గవర్నమెంట్ మారాలి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఒకరిని అధికారంలో కూర్చోబెడితే వాళ్ళు కూడా అభివృద్ధి, వాళ్ళ అభివృద్ధి చూసుకుంటారు తప్ప రాష్ట్ర అభివృద్ధి చూడరు.
హ్మ్. హ్మ్.
అందుకే గవర్నమెంట్ మారితే వేరే గవర్నమెంట్ వస్తే వాళ్ళు అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తారు.
హ్మ్.
సో ఈసారి గవర్నమెంట్ మారితే మంచిదని నేను అనుకుంటున్నాను.
ఓకే. ఈసారి మీ ఓటు ఎలా ఉండబోతుంది? ఎవరికి ఉండబోతుంది? ఎందుకు ఉండబోతుంది?
నా ఓటైతే ఎంపీ అయితే సీఎం రమేష్ గారి కమలం గుర్తుపై ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నేనైతే జనసేన పార్టీ, కానీ ఇక్కడ ఉమ్మడి అభ్యర్థిగా మాకైతే టికెట్ రాలేదు కాబట్టి అన్న దగ్గరకు వచ్చింది కాబట్టి సైకిల్ గుర్తుకే వేద్దాం అనుకుంటున్నాం అండి.
హ్మ్. హ్మ్. ఓకే. సైకిల్ గుర్తుకు ఎందుకు వేయాలనుకుంటున్నారు ఓటు?
అంటే ఇక్కడ మాకు గతంలో కూడా వైసీపీ ఎమ్మెల్యే గెలిచారండి.
హ్మ్.
ఇక్కడ మాకు శూన్యం తప్ప ఏమీ కనపడలేదండి, అభివృద్ధి అసలు లేదండి.
హ్మ్. అంటే అభివృద్ధి లేదంటారు. హ్మ్.
ఎందుకంటే గొల్లబాబురావు గారు గతంలో కూడా గెలిచారు, కానీ అంటే అక్కడ జగన్ గారు డబ్బు అంతా గెలిపించారు.
హ్మ్.
ఆయన అయితే అసలు ఎటువంటి అభివృద్ధి కూడా చేయలేదు,
హ్మ్. హ్మ్. ఓకే. ఆయన పనితీరు ఎలా ఉందంటే ఏమని చెప్తారు మీరు?
పనితీరు అస్సలు పడదు. ఎందుకంటే గతంలో టీడీపీ కొన్ని కొన్ని సగంలో ఆగిపోయిన పనులు కూడా ఈ ఈ ప్రభుత్వం పూర్తి చేయలేకపోయిందండి. ఇంకా అంతకంటే దౌర్భాగ్యం ఏముంటుందో చెప్పండి, చాలా దౌర్భాగ్యం ఉందన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అలా ఆఫ్ చేసిన పనులు వచ్చి పూర్తి చేయలేకపోయారు.
హ్మ్.
అలా మా మండలంలో కానీ మా నియోజకవర్గం కానీ ఎక్కడ ఏ పని కూడా పూర్తి అవ్వలేదు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అటువంటి వ్యక్తి మళ్ళీ ఓటు ఎలా వేస్తుంది?
హ్మ్.
అలాగని సరే ఇప్పుడు మళ్ళీ ఎవరినో విజయనగరం తీసుకొచ్చి తెచ్చి కంబాల దూరం వ్యక్తిని పడిచారు. ఆయన ఎవరో కూడా తెలియదు.
హ్మ్.
ఏ ఇంటికి వెళ్ళని ఓటు అడుగుతారండి, ఎలా అడుగుతారు ఓటు? అది వాళ్ళ పేరు తెలియదు, వాళ్ళ ఊరు తెలియదు.
హ్మ్.
నేను కొత్తగా వచ్చినట్టు ఆయన ఏం చేస్తారు ఓటేస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అనిత గారు అయితే గతంలో కూడా ఎమ్మెల్యే చేస్తున్నారు, ఎప్పటి నుంచో మన లోకల్లోనే ఉంటున్నారు.
హ్మ్.
ఇక్కడ హౌస్ కూడా మా దగ్గర అడ్డ రోడ్లోనే కట్టుకున్నారు.
హ్మ్.
ఇక్కడ ఓటు కూడా ఇక్కడ ఓటు కూడా ఇక్కడ రాంచుకున్నారు.
హ్మ్.
అందుకని చెప్పేసి అనిత గారు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
చాలామంది అనిత గారికి ఓటేస్తారని.
ఓకే. మరి సీఎం రమేష్ గారు చూసుకుంటే ఆయన కూడా ఇక్కడ లోకల్ మనిషి కాదు. మరి ఏమ మరి ఆయనకి ఎలా ఓటేస్తారు?
సీఎం CmRamesh అన్న లోకల్ వ్యక్తి కాకుండా సరే ఆయనకున్న జ్ఞానం కానీ ఆయనకున్న తెలివితేటలు, ఆయన రాజ్యసభ రెండు సార్లు చేశారు కాబట్టి ఆయన ఎక్కడున్నా సరే, ఎందుకంటే ఆయన దేశ లెవెల్లోనే రాజకీయవేత్త ఆయన.
హ్మ్. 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 ఓకే.
ఏంటంటే మోడీ గారిని ఎలా చూసి ఓటేస్తారో ఇక్కడ సీఎం రమేష్ గారిని కూడా సేమ్ అదే చూసి ఓటేస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఆయనకున్న పరిజ్ఞానం అలాంటిది.
ఓకే. హ్మ్. సో, అందుకని అటు సైడ్ ఎళ్తారు.
అటు సైడ్ వెళ్తారండి, ఇది మాత్రం పక్కా.
ఓకే. ఓ ఈసారి మీ ఓటు ఎవరికి వేయబోతున్నారు? గెలుపు ఎటు సైడ్ ఉండిపోతుంది?
ఈ పాయకరావుపేట కాన్స్టిట్యుయెన్సీ అయితే టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి వంగలపూడి అనిత గారు భారీ మెజార్టీతో గెలుస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఎంపీ క్యాండిడేట్ CmRamesh గారు మంచి పారిశ్రామికవేత్త, ఆయన కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వ్యక్తిని గెలిపించుకుంటే మన ఈ పాయకరావుపేట నియోజకవర్గానికి కానీ అనకాపల్లి జిల్లాకు కానీ పారిశ్రామిక డెవలప్మెంట్ అయ్యి జాబ్స్ కూడా ఎక్కువ మంది ఇక్కడ ఏంటంటే జాబ్ హోల్డర్స్ తక్కువ, డిగ్రీలు చదువుకొని ఇంటర్లు చేసి అందరూ ఖాళీగా ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి వాళ్ళకి ఏమైనా రెండు మూడు కంపెనీలు తీసుకొచ్చే సత్తా కూడా CmRamesh గారి దగ్గర ఉంది.
హ్మ్.
అలాంటి వ్యక్తి రావడం వల్ల ఖాళీగా ఉన్న యూత్ కూడా జాబులకి వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంది.
హ్మ్.
దానివల్ల ఏంటంటే మా ఓటు ఈసారి అక్కడ ఎంపీ అభ్యర్థి కమలం పువ్వుమైన ఇక్కడ సైకిల్ మీద వేసి వారిద్దరిని గెలిపిస్తే పైన పవన్ కళ్యాణ్ అవనే, సీఎం చంద్రబాబు, మాజీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అవనే, మన ప్రస్తుత పిఎం మోడీ గారు సహకారంతో రాష్ట్రం కూడా ఎక్కువ అభివృద్ధి చెందుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఉద్దేశంతోనే మా ఓటు ఒక అమూల్యమైన ఓటుని సైకిల్ మీద కమలం గుర్తు మీద ఈ పాయకరావుపేట కాన్స్టిట్యుయెన్సీలు వేసి వారిద్దరిని అత్యధిక మెజార్టీతో గెలిపించడమే మా లక్ష్యంగా పెట్టుకున్నాం.
హ్మ్. ఓకే. ఎందుకు ప్రభుత్వం చేంజ్ అవ్వాలనుకుంటున్నారు?
ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చూసుకుంటే రాష్ట్రం పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
చాలా బాధాకర విషయం ఏంటంటే సరైన రోడ్లు లేవు, సరైన భవిష్యత్తు లేదు.
హ్మ్.
స్టూడెంట్స్ చదువుకున్న జాబ్ క్యాలెండర్స్ కానీ కనీసం మీరు చూసుకుంటే కొన్ని కొన్ని డెవలప్మెంట్స్ లేవు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడ తగ్గింది మాది కోటవురట్ల మండలం, అక్కడ సుమారు టీడీపీ ప్రభుత్వంలో మూడు బ్రిడ్జిలు కట్టారు.
హ్మ్.
అది ప్రభుత్వం దిగిపోయేటప్పటికి అరకొరగా పని అయ్యి ఆగిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కనీసం టచ్ చేసింది కూడా లేదు.
హ్మ్.
అలాంటి ప్రభుత్వాన్ని చూసి మాకు చిరాకు పెట్టి, అలాగని ఇంత ముందు గెలిచిన గొల్లబాబురావు గారు ఎమ్మెల్యే మూడు సార్లు గెలిపించింది ఇదే పాయకరావుపేట కాన్స్టిట్యుయెన్సీలో మూడు సార్లు గెలిచారు.
హ్మ్.
కానీ కనీసం ఒక ఊరెళ్ళి పలానా పని చేశానన్న సందర్భం కూడా లేదు.
ఓకే.
అలాంటి ఎమ్మెల్యేని మళ్ళీ ఇక్కడి నుంచి తీసి ఏరో ఊరిని తీసుకొచ్చి కంబాల జోగులని ఒక వ్యక్తిని వేశారు. ఆ వ్యక్తికి కూడా మాకు నమ్ముదామని ఉద్దేశం లేదు.
హ్మ్.
ఇలాంటి దొంగ ప్రభుత్వాన్ని నమ్మాలనుకోలేదు జనాలు.
హ్మ్. హ్మ్.
అందువల్ల టీడీపీ మీద, జనసేన మీద, బీజేపీ మీద జనాలు అందరూ నమ్మకంతో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈ మూడు పార్టీలు కలిపి ఏ అభ్యర్థినైతే వంగలపూడి అనిత గారిని, CmRamesh గారిని నిలబెట్టారో వీరిద్దరిని అత్యధిక మెజార్టీతో కలిపి అక్కడ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి గిఫ్ట్గా ఇస్తారు జనాలందరూ.
హ్మ్. ఓకే. నమస్తే అండి. ఈసారి మీ ఓటు ఎవరికి వేయబోతున్నారు?
మా ఊరు టీడీపీకి వేయాలనుకుంటున్నాం మేడం.
టీడీపీకి వేయాలనుకుంటున్నారు. ఎందుకని?
ఎందుకంటే కరెంటు బిల్లు,
హ్మ్.
ఆయిల్ ఆయిల్ పెట్రోల్ ధరలు విపరీతంగా పెరిగిపోయి, బియ్యము
హ్మ్. హ్మ్. నిత్యావసర ఖర్చులన్నీ పెరిగిపోయాయంటారు.
పెరిగిపోయండి. బియ్యం ఉన్నాళ్ళైతే ఆరు వందలకు వచ్చేది, బస్తా వచ్చి ఇప్పుడు పదమూడు వందలు పద్నాలుగు వందలు అవుతుంది మేడం.
హ్మ్. హ్మ్.
ఉం. ఇంకా ఏంటంటే అభివృద్ధి ఏది లేదు మేడం.
అంటే అభివృద్ధి ఏం లేదంటారా జగన్ పరిపాలనలో?
అసలు రోడ్డు కానీ ఏదైనా సిమెంట్ కానీ ఇవి అసలు తట్టమెట్టి కూడా వేయలేదు మేడం.
హ్మ్.
అభివృద్ధి కరెంటు బిల్లు కూడా అభివృద్ధి పెరిగిపోతున్నాయి. అలాగే ఇన్నాళ్ళు వైన్స్
అంటే కరెంట్ బిల్ ఇంటికొచ్చి ఫ్రీ అని అన్నారు కదా!
ఏది లేదు మేడం. ఒక ఇన్నాళ్ళు అయితే వంద రూపాయలు వచ్చింది, బాగా వస్తే అరవై రూపాయలు వచ్చింది. ఇప్పుడు ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి, పదిహేను వందలు కూడా వస్తుంది.
ఓకే. సో, అయితే ప్రతి ఒక్క ధరలు కూడా పెంచేసారంటారు.
ప్రతి ఒక్కటి పెరిగిపోతున్నాయి మేడం.
మీరేం చేస్తుంటారు?
మేము మత్స్యకారులు అండి, సముద్రంలో వేటకి వెళ్తాం.
మత్స్యకారులు సముద్రంలో వేటకెళ్తా ఉంటారు. ఓకే. సో
ఇంజిన్లు విన్నాలంటే తీటే ప్రభుత్వాలను ఇంజిన్లు వాళ్ళు తెప్పలు వచ్చి అవి కూడా రాలేదు.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే మీరు ప్రభుత్వం మారాలి అనుకుంటున్నారు.
మారాలనుకుంటున్నాం మేడం.
ఆ! మరి మారిన తర్వాత మీరనుకున్న అభివృద్ధి జరుగుద్దంటారా?
జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది మేడం.
హ్మ్. సో, అయితే మరి ఎంపీగా పోటీ చేయబోతుంది ఎవరో తెలుసా సార్?